యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షుపాశాంకుశ పుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ఈరోజు కార్యక్రమంలో భాగంగా విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వారికి దశమహావిద్యలలో మరి విశేషంగా ఏ రాశి వారికి ఏ విద్య బావుగా ఉపకరిస్తుంది మరి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మరి ఏ దేవత స్తోత్రపారాయణము దశమహావిద్యలలో కనుక మేషాది ద్వాదశ రాశుల వారు అనుసంధించినట్లయితే బావుగా ఉపకరిస్తుంది, ఉపయోగపడుతుంది. అలాగే ఈ దశమహావిద్యల యొక్క విశేషమైనటువంటి మరి విశిష్టత, వీటి యొక్క ప్రభావం అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. karkataka rasi వారు దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను కనుక ఉపాసించినట్లయితే మరి బాగుగా ఉపకరిస్తుంది అనేటువంటిది కనుక చూసుకున్నట్లయితే దశమహావిద్యలలో నాలుగవ విద్య అయినటువంటి మహావిద్య శ్రీ భువనేశ్వరి దేవి విద్యను గనక ఉపాసించినట్లయితే, ఆ భువనేశ్వరి మాతను గనక చక్కగా ఉపాసన ఆరాధన క్రమం గనక చేసినట్లయితే karkataka రాశి వారు విశేషమైనటువంటి భోగభాగ్యములను అనుభవిస్తారు. ఈ అమ్మవారు ఉదయించేటువంటి సూర్యుడి కాంతితో ప్రకాశిస్తూ ప్రజ్వరిల్లిస్తూ ఉంటుంది. ఈ దేవికి ప్రీతికరమైనటువంటి మాసం గనక చూసుకున్నట్లయితే భాద్రపద శుక్ల అష్టమి తిథి చాలా ప్రీతికరమైనటువంటిది. కాబట్టి karkataka రాశి వారు ఈ భాద్రపద శుక్ల అష్టమి రోజున విశేషంగా గురుముఖత మంత్రోపదేశం పొంది ఈ అమ్మవారిని గనక ఆరాధన చేసినట్లయితే మరి karkataka rashi వారు విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సమస్తమైనటువంటి కష్టముల నుండి, బంధముల నుండి విముక్తి లభిస్తుంది. విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు తప్పకుండా పొందుతారు. అలాగే ఈ అమ్మవారిని గనక ఉపాసించినట్లయితే భూత భవిష్యత్ వర్తమానాల గురించి ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది. విశేషంగా వాటి గురించి తెలుసుకోగలుగుతారు. అలాగే మూడవ నేత్రం తెరుచుకుంటుంది. విశేషంగా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే ఈ అమ్మవారిని ఉపాసన చేయడం పూర్వకంగా karkataka rashi వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి మంచి చక్కటి రాజకీయ రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులను కలుగజేస్తుంది. అలాగే సమస్త సిద్ధుల్ని సిద్ధింపజేస్తుంది. సకల సుఖభోగాల్ని అమ్మవారు ప్రసాదింపజేస్తుంది. అలాగే విశేషంగా ఈ అమ్మవారు చతుర్దశ భువనాలకు అధిపతి కావున విశేషంగా మనకు మంచి రాజ్యాధికారాన్ని, అలాగే విశేషమైనటువంటి మరి ఉద్యోగాన్ని కానివ్వండి, సమస్తమైనటువంటి కార్యాలలో కార్యాచరణ శక్తిని కానీ ఈ అమ్మవారు ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ భువనేశ్వరి విద్య నాలుగవ విద్య అయినటువంటి దశమహావిద్యలలో భువనేశ్వరి విద్యను గనక ఉపాసించినట్లయితే, ఈ అమ్మవారి యొక్క ఆరాధన గనక వీరు చేసుకున్నట్లయితే ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. ఈ అమ్మవారి ఆరాధన పూర్వకంగా చక్కగా మేలు కలుగుతుంది. అలాగే విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించడము పూర్వకంగా ఈ అమ్మవారి యొక్క అలాగే అనుగ్రహం లభించడం ఒకటి. ఎవరైతే విశేషంగా తీవ్రమైనటువంటి ప్రయత్నాదులు చేస్తూ ఎప్పటికీ కూడా కార్యక్రమాలలో విశేషంగా అడ్డంకులు అనేటువంటి కలుగుతున్నాయో వారు చక్కగా ఈ అమ్మవారిని ఉపాసించండి, ఆరాధన చేయండి. చేసుకున్నట్లయితే ఈ karkataka rashi వారి అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు సమస్త కష్టముల నుండి విశేషమైనటువంటి భోగభాగ్యములు అన్నీ కూడా చక్కగా అనుభవిస్తారు. ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందుతారు. karkataka rashi వారికి దశమహావిద్యలలో భాగంగా విశేషంగా ఏ విద్యను కనుక ఉపాసించినట్లయితే యోగకారకమైనటువంటి ఉత్తమోత్తమ ఫలితాలను పొందుతారు. వాటి యొక్క విశిష్టత, అలాగే మరి వీరికి ఏ విధమైనటువంటి ఉపయోగ ఉత్తమ పరిస్థితులు కలుగుతాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. karkataka rashi వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి ఏమిటి karkataka rashi వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరి యొక్క మాట ఖచ్చితంగా ఉంటుంది. మొండి వైఖరి కలిగినటువంటి వారు, మధ్య రకమైనటువంటి ఎత్తు కలిగినటువంటి వారు, ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క మాటలు కఠినంగా ఉంటాయి. త్వరగా బయటపడేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు కాదు వీరు. అలాగే అధికమైనటువంటి సంతానం కలిగినటువంటి వారు, ఆధ్యాత్మిక దైవ చింతన కలిగి ఉంటారు. గురువులను, ఆచార్యులను, తల్లిదండ్రులను విశేషంగా పూజించేటువంటి వారు. భక్తి భావన అధికంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా బంధుశీలి, బంధుప్రియుడు అని చెప్పుకోవచ్చును. అలాగే విశేషంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. వీరు కళారంగాలలో కూడా బాగుగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపార నైపుణ్యం తెలిసినటువంటి వ్యక్తులు, వివిధ రకాలైనటువంటి రంగాలలో మంచి నిష్ణాతులుగా వీరు ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే విద్యాపరమైనటువంటి విషయాలలో అత్యున్నతమైనటువంటి మంచి విద్యాభ్యాసం సాగుతూ ఉంటుంది. విద్యావేత్తలుగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఎదుటి వారిని త్వరగా గుర్తించి వారి యొక్క మనసులో ఉన్నటువంటి లొసుగులను, వారి యొక్క వ్యక్తిత్వాన్ని, వారి యొక్క పరిస్థితిని విశేషంగా అంచనా వేసేటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. karkataka రాశి వారు ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాలను పొందడానికై ప్రతినిత్యము కూడా చక్కగా విశేషంగా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి నామజపాన్ని ప్రతినిత్యం పఠించండి. ఉత్తమోత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి. సింహరాశి వారికి దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను ఉపాసించినట్లయితే యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు, వీరి యొక్క జాతక లక్షణాదులు ఏంటి, ప్రతినిత్యం అనుసంధించవలసినటువంటి నామజపం ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారు కలిసి సింహరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు మంచి అమరశీలులు, విశాలమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, గుండ్రని ముఖం కలిగినటువంటి వారు, స్వల్ప సంతానం కలిగినటువంటి వారు, అలాగే మంచి పనులు చేయడానికి కార్యశూరులుగా ముందుగా ఉంటారు, ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు, పరాక్రమవంతులు, అలాగే విశాలమైనటువంటి పవిత్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే గురువుల మాట, పెద్దల మాట, తల్లిదండ్రుల మాట వినేటువంటి వారు, ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు, విశేషంగా దాన ధర్మములు ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు, చూడ్డానికి చాలా అందంగా హుందాగా టీవీగా శ్రీమంతుని వలె కనబడేటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే మధుర పదార్థముల యందు అమితమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు, సదాచారవంతులుగా ఉంటారు. అలాగే విశేషమైనటువంటి ధర్మ కార్యక్రమాలపైన శ్రద్ధాధిక్యం ఎక్కువగా ఉంటుంది. మరి విశేషంగా విద్యావేత్తలుగా బావుగా రాణిస్తారు. మంచి సదాచారవంతులు, విద్యావంతులు, అలాగే వ్యాపారవేత్తలు కూడా వీరు రాణించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విశేషమైనటువంటి దైవికపరమైనటువంటి గ్రంథాలపైన ఆధ్యాత్మిక దైవ చింతన కలిగి, అలాగే విశేషమైనటువంటి గ్రంథ పఠనం చేసేటువంటి అభిలాష కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. మరి విశేషంగా ఈ విధంగా చూసుకున్నట్లయితే మరి సింహరాశి వారి యొక్క జాతక లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. వీరు ప్రతి నిత్యము కూడా ఇంకా అత్యుత్తమ ఫలితాలను పొందడానికి అనుసంధించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా పఠించినట్లయితే ఉత్తమోత్తమ పరిస్థితులు కలుగుతాయి.